పెండింగ్లో ఉన్న మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు విడుదల చేయాలి. యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీ జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలి. ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం నందు నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ చదువుతున్న విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ రెండు వేల ఒక వంద కోట్లు, వసతి దీవెన పద్నాలుగు వందల ఎనభై కోట్లు పెండింగ్లో ఉన్నాయి. తక్షణమే విడుదల చేయాలని కోసిగి మండలం తహసీల్దార్ కార్యాలయం నందు నిరసన వ్యక్తం చేసి సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్, మండల కార్యదర్శి అంజీ మాట్లాడుతూ రాష్ట్రంలో దాదాపు తొమ్మిదిన్నర లక్షల మంది విద్యార్థులు డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ విద్యను అభ్యసిస్తున్నారు. దానిలో ఒక క్వార్టర్ ఫీజులు ఏడు వందల ఎనిమిది కోట్లు విడుదల చేశారు. మూడు క్వార్టర్లకి సంబంధించి దాదాపు రెండు వేల ఒక వంద కోట్లు, వసతి దీవెన పద్నాలుగు వందల ఎనభై కోట్లు విడుదల చేయలేదన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బులు విడుదల కాక విద్యార్థులకి కోర్సులు అయిపోయినప్పటికీ సర్టిఫికెట్లు ఇవ్వకుండా కళాశాల యాజమాన్యాలు విద్యార్థుల ఫీజులు చెల్లిస్తేనే సర్టిఫికెట్స్ ఇస్తామని విద్యార్థులకి తెలియజేస్తున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు ఫీజులు కట్టలేక, సర్టిఫికెట్లు తీసుకోలేక ఇబ్బందులకి గురవుతున్నారు. అదేవిధంగా ప్రతిపక్షంలో ఉన్న సమయంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ మేము అధికారంలోకి వస్తే జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని, పీజీ విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేస్తామని అన్నారు. హామీ ఇచ్చిన నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చి ఆరు నెలల పైబడినా ఇంతవరకు జీవో నెంబర్ డెబ్బై ఏడు పైన మాట్లాడడం లేదని మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం విద్యార్థులకి పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన డబ్బుల్ని కూటమి ప్రభుత్వం విడుదల చేసి విద్యార్థుల కష్టాలు తీర్చాలని పేర్కొన్నారు. అదేవిధంగా విద్యార్థుల సర్టిఫికెట్లు కళాశాల యాజమాన్యం విద్యార్థులకి అందజేయాలని తెలిపారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఉన్నటువంటి జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ మండల అధ్యక్షుడు దివాకర్, కిషోర్, లక్ష్మణ, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సార్, విషయం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఫీజు రియంబర్స్మెంట్ మూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు బకాయిలో ఉంది. దానివల్ల ఏమవుతుందంటే విద్యార్థులకు కళాశాలలో కోర్సు పూర్తి చేసుకున్న తర్వాత సర్టిఫికేట్ కోసం వెళ్తే ఫీజులు కడితేనే మీకు సర్టిఫికేట్లు ఇస్తాము, లేకపోతే లేదని చెప్పేసి కళాశాల యాజమాన్యం చెప్తుంది సార్. అదే అందులో భాగంగానే మళ్ళీ ఏమైనా ఫస్ట్లో జాయిన్ అయిన వాళ్ళతో ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం లేదు సార్. ఫీజులు కడితేనే ఎగ్జామ్స్ ఫీజులు కట్టించుకొని మేము ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము, లేకపోతే లేదని చెప్పేసి కళాశాల యాజమాన్యం కరాఖండిగా చెప్పేస్తున్నారు సార్. కాబట్టి తక్షణమే ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఫీజులు తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి అఖిల భారత విద్యార్థి సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగానే మనం ఇక్కడికి వచ్చినాం సార్. దీన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే విడుదల చేసేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తాం.
మేము ఈరోజు వచ్చినాము వచ్చిన.
నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ను తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితిలో భాగంగానే కోసిగి మండలం ఎంఆర్ఓ కార్యాలయంలో మరి ఆందోళన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే మరి విద్యార్థులకు అందాల్సిన ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలి. మరి కళాశాలలో విద్యార్థుల దగ్గర ఫీజులు కడితేనే మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నారు. మరి అలాంటి కళాశాలలపై చర్యలు తీసుకోవాలా. ఫీజులతో సంబంధం లేకుండా మరి విద్యార్థుల్ని ఎగ్జామ్స్కి అలౌ చేయాలి. అదేవిధంగా మరి ఏవైతే మూడు వేల ఐదు వందల ఎనభై కోట్లు పెండింగ్లో ఉన్నాయో తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.